ఉత్తరప్రదేశ్లోని హత్రాస్లో మనీషా అనే యువతిని అత్యాచారం చేసి పాశవికంగా హత్య చేసిన సంఘటనను వ్యతిరేకిస్తూ స్వేరోస్ సంస్థ ఆధ్వర్యంలో గురువారం రాత్రి ఖనిలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. స్థానిక బస్టాండ్ కూడల నుండి ప్రారంభమైన ఈ ర్యాలీ లక్ష్మీనగర్ మీదుగా గాంధీ కూడలి వరకు 2 కిలోమీటర్లు కొనసాగింది. ఈ సందర్భంగా సెర్వోస్ ప్రతినిధులు మాట్లాడుతూ మనీషాపై జరిగిన లైంగిక దాడిని, హత్యను సంస్థపరంగా తీవ్రంగా ఖండించారు. బాధితులపై కఠిన చర్యలు తీసుకోవాలని, ఇలాంటి సంఘటనలు మరోసారి జరగకుండా ప్రభుత్వాలు పగడ్బందీ చర్యలను చేపట్టాలని కోరారు.
Justice for Manisha.
Justice for Manisha.
Save India.
Save India.
Save girls.
Save girls.
Save women.
Save women.
Justice for Manisha.
Justice for Manisha.
Save India.
Save India.
Save women.
Save women.
Justice for Manisha.
Justice for Manisha.
Justice for Manisha.
Justice for Manisha.
Save India.
Save India.
Save women.
Save women.
Justice for Manisha.
Justice for Manisha.
Save India.
Save India.
Save women.
Save women.
Save democracy.
Save democracy.
Save democracy.
Save for Manisha. Justice for Manisha. Justice for Manisha. Justice for Manisha. Save India. Save India. Save India. Save India. Save democracy.
ఈరోజు భారతదేశంలో దళిత మహిళలపై జరుగుతున్న దాడులకు నిరసనంగా స్వేరోస్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో మహిళలపై జరుగుతున్న అరాచకాలను వెంటనే భారత ప్రభుత్వం నిరోధించాలనే అవకాశాన్ని మేము ఈరోజు స్పష్టంగా తెలియపరచాలనుకుంటున్నాం. భారతదేశంలో మహిళలపై ఇంత దారుణమైన అరాచకాలు జరుగుతుంటే ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ఉండడం చాలా శోచనీయమైన విషయము. మహిళలను ఇంత అంగడి బొమ్మల్లాగా ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోనే, అలాగే మన తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా రకాలుగా ఈరోజు హింసించుతూ వారిని హత్య చేసబడుతున్నారు. ఈ హత్యలను అరికట్టాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలది, కేంద్ర ప్రభుత్వాలది.
ఈరోజు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో మనీషా అనే అమ్మాయిపై చాలా పాశవికంగా ఒక మాటలలో చెప్పలేని విధంగా ఆమె నాలికను కోసి, మెడలు విరిచి, ఆల్మోస్ట్ చంపే విధంగా చంపేసి, అత్యాచారం చేసి, చాలా హింసించి ఆమె చనిపోయేలాగా చేసారు. తర్వాత ఆమె దహన సంస్కారాలు కూడా నిర్వహించారు. ఇట్లాంటి మహిళలపైన దాడులు మన దేశంలో ఎన్నో జరుగుతున్నాయి. ఇట్లాంటి దాడులకు వ్యతిరేకంగా ఈరోజు స్వేరోస్ ఆర్గనైజేషన్ తరఫున గోదావరిఖని పట్టణంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ మనీషా పైన దాడి చేసిన వాళ్ళను కానీ, ఇంకా ఇతర మహిళల పైన కానీ దాడి చేసే వాళ్ళను ప్రభుత్వాలు కఠినంగా శిక్షించాలని చెప్పి స్వేరోస్ ఆర్గనైజేషన్ తరఫున మేము కోరుతున్నాం.
ఇకనైనా మనం సమాజం మారుదాం. మహిళలంటే అంగడి సరుకు కాదు, వారు సమాజంను నిలబెట్టే సగభాగం. కనుక భారతదేశంలో మహిళలను ఎంతో గౌరవించుకోవాలి మనం. కనుక మహిళా సాధికారతను సాధించాలి.
ఈ కార్యక్రమంలో excise CI Sunkari Ramesh, traffic SI Nagaraju, Singareni అధికారులు చంద్రమౌళి, లాలు నాయక్, స్వేరో నాయకులు శ్రీశైలం, రఘు, శంకర్, నారాయణ, జైపాల్ తదితరులు పాల్గొన్నారు.